మాయేరా అంతా మాయే.
అందరికీ సమయం చూడి రాత్రి తొమ్మిదిన్నర కావస్తుంది. నిజమైన ఆదర్శం అంటే ఇదే. జక్కు మల్లికార్జున రెడ్డి పెళ్లి సందర్భంగా, అంటే మాత్రపల్లి గ్రామంలో జరుగుతుంది పెళ్లి. ఈ దువ్వూరు దేవాడసులో పెళ్లి జరుగుతుంది. ముహూర్తం సందర్భంగా ఆ ఊర్లో అక్కడ ఉన్న బంధువులు పెట్టగా దాదాపు దగ్గర ఇక్కడ చూస్తే గిన ఇది మాటల్లో చెప్పలేము. దగ్గర దగ్గర ఒక వంద నుంచి రెండు వందల మందికి మా మధ్యలో భోజనాలు మిగిలాయని సోయాన వాళ్ళ చూడి రైతు ఆలోచన ఏంటంటే ఒక్క మెతుగ్గానే దుబారా చేసే ఆలోచనతో వాళ్ళు సోయాన వాళ్ళ ట్రాక్టర్లో వేసుకొచ్చి మన శ్రీ వినాయక ఫౌండేషన్కు ఫోన్ చేయడంతో మనం ఈ సమయం సరే మీరు లైవ్లో చూస్తున్న చూడు ఇక్కడ గుడిసెల వాళ్ళందరికీ ఈ భోజనం అందించడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఉదయం పూట వాళ్ళ భిక్షాటన చేసుకోకుండా ఈ భోజనాలు తినడానికి ఈరోజు మనకి అవకాశం కల్పించారు వీళ్ళు మల్లికార్జున రెడ్డి పెళ్లి సందర్భంగా. Sri Vinayaka Foundation మల్లికార్జున రెడ్డికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ వాళ్ళ ఆయన పెళ్లి సందర్భంగా ఈరోజు ఉదయం వాళ్ళందరికీ ఆకలి తీరుతుంది. దయచేసి చూసే మిత్రులు, సహోదరులు వీళ్ళ ఆదర్శంగా తీసుకోండి. మీ భోజనాలు దుబారా చేయకండి. ఏమైనా మిగులుతే పేదవాళ్ళకి అందియండి, దగ్గర ఉంటే మాకు అందియండి. శ్రీ వినాయక ఫౌండేషన్ సపోర్ట్ చేయండి. Thank you.
నువ్వు తినక ఎవ్వడికి ఇయ్యక బతుకంతా కష్టం చేసి నువ్వు కూడా పెట్టిన ధనము మాయేరా. అధికారం వంగ బలము నీకై జై కొట్టే జనము అమవాస పున్నమి వరసల మాయేరా. నీ ఇల్లొక మాయేరా, ఇల్లాలు మాయేరా, పిల్లలు ఓ మాయేరా, తోబుట్టువులు మాయేరా, ఇలలో నీకెదురయ్యే ప్రతిదీ ఒక మాయేరా. మాయేరా అంతా మాయేరా, ముందెనక జరిగేదంతా మాయేరా. మాయేరా అంతా మాయేరా, మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా.